నెల్లూరు నగరంలోని ఆదాల ప్రభాకర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల వైసీపీ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తాను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నానని, కానీ ఇలాంటి నీచ రాజకీయాలు తాను ఎప్పుడూ చూడలేదని, రూరల్ నియోజకవర్గంలో తనని లేకుండా చేయాలని, మానసికంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో వైసీపీలో తనకు దగ్గరగా ఉండే నాయకుడిని బెదిరించి ఆయన ఆస్తులు, వ్యాపారాలను ఇబ్బందులకు గురిచేసి నన్ను తిట్టాలి అని బెదిరించడంతో ఆయన నేను తిట్టలేనని చెప్పడంతో వారే ఒక స్క్రిప్ట్ రాసిచ్చి దుష్ప్రచారం చేసి రాక్షసానందం పొందారని, తాను వారి కుటుంబ సభ్యులను తప్పుగా మాట్లాడినట్టు అసత్య ప్రచారాలు చేశారని, అలాంటివే జరగలేదని, తాను క్రమశిక్షణ కలిగిన జీవితం జీవిస్తానని, మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎంతో రాజకీయ అనుభవంలో ఏ ఒక్కరికి హాని చేయలేదని, వీలున్నంత వరకు ప్రతి ఒక్కరికి సహాయమే చేశానని ఆయన తెలిపారు.
ఎప్పుడు కూడా ఇలాంటి కార్య ఈ దుర్మార్గాలన్నీ కూడా చూస్తున్నాం. వాళ్ళు నన్ను కూడా మన ధైర్యం మీద దెబ్బతీసి ఈయన్ని కూడా ఇక్కడి నుంచి పంపించేయాలనే ఆలోచనతో కొంతమందిని రెచ్చగొడుతున్నారు. వాళ్ళ వ్యాపారాల మీద దెబ్బతీసి వాళ్ళని భయపెట్టి వాళ్ళ ద్వారా నన్ను తిట్టించి కార్యక్రమాలు మొదలుపెట్టారు. మొన్ననే ఒక ఆయన సంవత్సరం రోజులు ఉండి ఆయన క్రషర్ని వాటిని ఇబ్బందులు పెడితే దానికి ఆయనకు ఒక కండిషన్ పెట్టారు. అవి విత్డ్రా చేసుకోవాలంటే నువ్వు ప్రభాకర్ రెడ్డి గారిని తిట్టాలి. నేను తిట్టలేనయ్యా అన్నాడు. నేను తిట్టలేనయ్యా అంటే కాగితం రాసిస్తాం, నీ లెటర్ హెడ్ మీద పెట్టి దాన్ని రిలీజ్ చేయమని చెప్పి చెప్పారు. ఇంకా కూడా ఇద్దరు ముగ్గురిని బెదిరిస్తూ ఉన్నారు. ఆయనకి ఏంటంటే సునకానందం, నన్ను తిట్టిస్తే నేను ఎటువంటి వాడిని అనేది ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నేను ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎవ్వరికీ కూడా అదేమంటే మా ఇంట్లో వాళ్ళని హింసించారు అని నిన్న చెప్పాడు. నేను నాకు కూడా భార్య ఉంది, కూతుళ్ళు ఉన్నారు, సంస్కారం ఉంది, అలాంటి కార్యక్రమాలు చేసే వ్యక్తిని కాదని అందరికీ తెలుసు. కావాలని, ఎందుకంటే ప్రజల దగ్గర సింపతి పొందాలని ఇటువంటి కార్యక్రమం. నిజంగా మీ ఇంట్లో వాళ్ళకి ఎవరన్నా పంపించుంటే నంబర్లు ఉంటాయి, కేసు పెట్టు, మేము కూడా ఖండిస్తాము, వాళ్ళకి శిక్ష పడేలాగా చేద్దాము. అంతేగాని ఊరికనే చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇకపోతే కార్యకర్తలు ఎవరెవరు డివిజన్లలో కష్టపడి తిరిగారో వాళ్ళనందరినీ కూడా మానసికంగా వేధిస్తున్నారు, వాళ్ళ వ్యాపారాల మీద దెబ్బ కొడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు కావు. మేము మీకు అన్ని విధాలా కూడా అండగా ఉంటాము. ఎవరన్నా ఆర్థికంగా నష్టపోతే వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తాము. ఎవరి మీదైనా కేసులు పెడితే లాయర్లను పెట్టి, మంచి లాయర్లు ఉన్నారు మనకి, వాళ్ళ ద్వారా మీ కేసులన్నీ కూడా మేమే చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మనకి ఒక ఇరవై ముప్పై మందితో ఒక మంచి నాయకులతో కమిటీ వేస్తాం. ఆ కమిటీ వాళ్ళు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండి ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా కూడా వాళ్ళు రెడీగా మీ దగ్గరకు వస్తారు. నేను కూడా ఉంటాము, మా సహచర నాయకులు ఉంటారు, అందరూ కూడా మీకు తోడు నీడగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు, నష్టపోతామని బాధపడాల్సిన అవసరం లేదు. మీకు ఎవరికైనా నష్టం కలిగిస్తే ఆ నష్టాన్ని మేము తప్పకుండా మీకు ఆదుకుంటాం. ఒక నిధిని ఏర్పాటు చేస్తాం. ఆ
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గెలుపు ఓటములు అనేవి సహజం. ఎప్పుడు కూడా మీరందరూ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోతే ఇరవై మూడు సీట్లు ఇంకా ఎందుకు లేదు, తెలుగుదేశం పార్టీ లేదంటే ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు వాళ్ళకి వచ్చాయి. అదేవిధంగా మన పక్క రాష్ట్రం తమిళనాడులో నూట అరవై తొమ్మిది సీట్లు కరుణానిధికి వస్తే జయలలితకి ఆ రోజు జయలలిత ఎంజీ రామచంద్రన్ భార్య జానకి రామన్ గారికి ముప్పై సీట్లు వచ్చాయి. ఆ తర్వాత మళ్ళా వాళ్ళు మళ్ళా పనిచేస్తే రెండు వందల ఇరవై ఒక్క ఇరవై మూడు ఇరవై ఒక్క సీట్లు మళ్ళా వచ్చి జయలలిత గారు సాధించడం జరిగింది. మళ్ళా ఆ రోజు ఏడు సీట్లతో ప్రతిపక్షంలో ఉన్న కరుణానిధి గారు ప్రతిపక్షంలో ఏడు మందితో రాష్ట్రంలో తమిళనాడులో నడిపించి ప్రతిపక్షాన్ని నిలబెట్టి మళ్ళా రెండు వందల ఇరవై నాలుగు సీట్లు మళ్ళా కరుణానిధి గారు గెలుచుకోవడం జరిగింది. అంటే రాజకీయాల్లో ఓడిపోవటం గెలవడం అనేది సహజం. ఎందుకంటే ఆ గెలుపు ఓటమినప్పుడు కార్యకర్తలు ఆ పార్టీకి గట్టిగా నిలబడి ఆ నాయకుడు వెనకాల మనం కార్యకర్తలు నిలబడితే ఆ నాయకుడు కూడా ఎప్పుడు మన వెనకాల నిలబడతారు. అందుకని దయచేసి ప్రతి ఒక్కరు కూడా కొన్ని సందర్భాల్లో కొంతమంది గెలుస్తుంటారు, కొంతమంది ఓడిపోతుంటారు, కొన్ని ప్రభుత్వాలు పడిపోతుంటాయి, కొన్ని ప్రభుత్వాలు మళ్ళా వస్తుంటాయి. కాబట్టి మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎప్పుడు కూడా నిజాయితీగా మనం ఏ నాయకుడు వెనకాల ఉన్నామో ఆ నాయకుడు వెనకాలే మనం పనిచేయాలి. ఆ నాయకుడిని మనతో పనిచేయించుకోవాలి. ఆ నాయకుడిని మనం స్ట్రాంగ్ చేసినప్పుడు ప్రతి కార్యకర్త కూడా స్ట్రాంగ్గా ఉంటాడు. ఎప్పుడు కూడా మనకు కార్యకర్తకు మనోధైర్యం అనేది ప్రధానం, ముఖ్యం. ఎక్కడ కూడా మనం ఎప్పుడు కూడా తూచా తప్పకుండా అన్పార్లమెంట్స్ వర్డ్స్ వాడకుండా మనం ఎప్పుడైతే రాజకీయాల్లో ఉంటామో ఎప్పుడు కూడా నిరంతరం రాజకీయం అనే వేదిక మీద ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుడు ఉంటాడని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ మనకు అందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి పోరాటం చేసేటువంటి మంచి నాయకత్వ లక్షణాలు ఉండేటువంటి నాయకులు ఉన్నారు ఈ జిల్లాలో. దయచేసి మనం అందరం కూడా మనోధైర్యం కలిగి మంచి ధైర్యంతో మనం పార్టీకి మనం పనిచేసుకుంటాం. మళ్ళా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై తొమ్మిదిలో చేసుకుంటాం. కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరూ సహకారం తీసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి ఏ చిన్న కార్యకర్తకు జరిగిన అన్యాయం జరిగినా కూడా అందరం కలిసికట్టుగా ఒక చీమకి.
కార్యకర్తలు కూడా రెండు రకాలు ఉంటారు.
ఒక కార్యకర్త పార్టీ కోసం ప్రాణం ఇచ్చి నాయకుల కోసం ప్రాణం ఇచ్చేవాడైతే వాడు ఏ స్వార్థం కూడా కోరుకునేవాడు కాదు. నాయకుడు బాగుండాలి, మా నాయకుడు గెలవాలి, మా పార్టీ బాగుండాలని కోరుకునేవాడు ఒకటోవాడు. రెండోవాడు ఇంకోడు ఉంటాడు, ఆయన పనులు ఆయన చేసుకుంటుంటాడు, వ్యాపారాలు చేస్తాడు, కాంట్రాక్టులు చేస్తాడు, నాయకుల కాడికి వచ్చి పైరవీలు చేస్తాడు, నాయకుల కాడికి వచ్చి రకరకాల వ్యవహారాలు చెప్తారు, రకరకాల సాడీలు చెప్తుంటారు. అటువంటి వాళ్ళని మాత్రం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా నాయకులు చాలా దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను మనం చేసుకుంటున్నాను. అవుతాడు కార్యకర్త ఏ రోజైతే బలోపేతం అవుతాడో పార్టీ బలోపేతం అవుతుంది, నాయకులు బలోపేతం అవుతారు. ఈ రోజు కావాలంటే నిన్న కాక మొన్న ఎలక్షన్ జరిగితే ఈరోజు ఆదాల ప్రభాకర్ గారి ఇంట్లో మీటింగ్ అంటే దాదాపు నాలుగైదు వందల మంది కార్యకర్తలు వచ్చారంటే ఈరోజు కార్యకర్త యొక్క కష్టం, కార్యకర్త యొక్క స్వభావం, కార్యకర్త యొక్క మనస్సు కూడా మీ అందరికీ కూడా తెలుస్తుంది. అందుకని నేను చెప్పేది ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా చాలా ఎక్కువ టైం ఏం కాదు. ఐదు సంవత్సరాలు అంటే అన్నీ చూసాం కాబట్టి మన నాయకుడు జగన్మోహన్ గారు చెప్పినట్టు ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే తెలుగుదేశం పార్టీ మళ్ళా కాలగర్భంలో కలిసిపోవటం ఖాయం, మళ్ళా జగన్మోహన్ ముఖ్యమంత్రి కావటం ఖాయం, మళ్ళా ఈ వేదిక మీద ఉండే వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా కూడా చూడటం ఖాయం. కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎవరైతే నాయకులైతే ఉన్నారో వారందరూ కూడా కార్యకర్తలకు అండగా ఉండండి, కార్యకర్తలకి కష్టం నష్టంలో భరోసా ఇవ్వండి. ఆ కార్యకర్తలే పార్టీని కాపాడతారు, మిమ్మల్ని కాపాడతారు, మిమ్మల్ని అందరూ ఎక్కిస్తారని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ పైరవీకారులు ఇకనైనా దూరం పెట్టండి, ఆఫ్ టైం రాజకీయ నాయకులు ఇకనైనా దూరం పెట్టండి, ఫుల్ టైం రాజకీయ నాయకులతో మీరు రాజకీయం చేయండి, పార్టీని కాపాడండి, జగన్మోహన్ ముఖ్యమంత్రి చేయండి, ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే చేయండి, మళ్ళా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా శాసనసభ్యులు కావాలని, దాని కార్యకర్త అవసరం, కార్యకర్త అండ కావాలని చెప్పి మీకు అందరూ కూడా మనవి చేసుకుంటూ ఇంతమంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చినందుకు కూడా వారికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇదే స్ఫూర్తి రాబోయే రోజుల్లో మీరు చూపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మనం అధికారంలో కార్యకర్తలు కానీ ఏ విధంగానూ ఎక్కడ ఇబ్బంది పెట్టింది లేదు. నాలుగో తేదీ నుంచి చూస్తూ ఉన్నాం మనం, ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బందులు పెట్టడం, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడమే కాకుండా లేనిపోని కేసులన్నీ పెట్టించి ఇబ్బందులకు గురి చేయడం ఎక్కువ అవుతూ ఉంది. మరీ ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అది మరీ ఎక్కువగా ఉంది. ఈ పరిస్థితుల్లో నాయకులకి కార్యకర్తలకి అండగా నిలబడతామంటూ వచ్చిన మీ అందరికీ మరి ఒక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇలా ప్రతి నాయకుడికి కార్యకర్తకి మీరు ధైర్యం ఇస్తే ప్రతి ఒక్కరూ ఈ పార్టీలో ముందుకు పోయేదానికి, పార్టీకి మళ్ళా పునః వైభవం తెచ్చేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తారు. ఇక్కడ అందుబాటులో ఉండేదానికి ఎవరైనా మాకు ఒక టీం సెట్ చేస్తే ఆ టీం వర్క్ చేసుకుంటూ పోతాం.
సపోజ్ ప్రభాకర్ అన్న ఉన్నారు, ప్రభాకర్ అన్న పది రోజులు ఊర్లో లేని పరిస్థితితో ఎక్కడికో పోయినప్పుడు ఇక్కడ అందుబాటులో ఉండేదానికి ఒక పది మంది మిగతా నాయకులు కూడా ఉన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇక్కడ ఉంటారు, విక్రమ్ రెడ్డి గారు ఉంటారు, మురళీ గారు ఉంటారు, రాజన్న ఉంటారు, మిగతా వాళ్ళంతా ఉంటారు. కాబట్టి మాకు ఎవరైనా సహకారం అందించి ఒక టీం, ఇప్పుడు కోటారెడ్డి ఉన్నాడు, రూరల్ నియోజకవర్గం వరకు కోటారెడ్డిని పెట్టి కోటారెడ్డితో పాటు ఒక టీంని ఫామ్ చేస్తే మేము పోయి ఆ పోలీస్ స్టేషన్కో లేకుంటే కలెక్టర్కో లేకుంటే ఎస్పీ గారినో కలిసేదానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణ చెప్తున్నా, మొన్న ఒక కార్పొరేటర్ భర్త మీద అనవసరమైన కేసు పెట్టారు. ఆ రోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పోలీస్ స్టేషన్కి వెళ్తే సిఐ గారు లేరు. నేరుగా ఎస్పీ గారిని కలిసాం, వివరించాం ఇది విషయం అని చెప్పి పక్క రోజు ఎస్పీ గారు ఆ అబ్బాయిని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మన గ్రీవెన్సెస్ చెప్పుకునేదానికంటూ మనకు ఒక టీం ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇంకా పెద్దలు ఉన్నారు, పెద్దలు సలహాలు చెప్తారు, పెద్దలకు కూడా తెలుసు ఇక్కడ ఏమేమి జరుగుతూ ఉంది, దాన్ని వివరంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి ఒక్కరి మీద ఎవరైతే టార్గెట్ ఉన్నారో, మనకు వ్యతిరేకంగా చేశారో ప్రతి ఒక్కరి మీద ఫాల్స్ కేసులు అనేది పెట్టడం పరిపాటు అయిపోయింది. ప్రతి ఒక్కరి మీద మూడు కేసులు నాలుగు కేసులు పెట్టుకుంటా వస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం ఏంటి, ఎలా చేద్దాం అనేది పెద్దలు సూచించి మాకు అండగా నిలిస్తే పార్టీ కోసం కష్టపడేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.